Hi friends, welcome to మన ఛానల్. ఎవరిదైతే అమ్మాయిల నేమ్స్ j లెటర్తో స్టార్ట్ అవుతుందో సో వాళ్ళ యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి పేరులోని మొదటి అక్షరం అయితే వాళ్ళ యొక్క పర్సనాలిటీ, కెరీర్ మరియు వాళ్ళ సక్సెస్ గురించి అయితే రిసెంబుల్ అయితే చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎవరిదైతే అమ్మాయిల పేర్లు j లెటర్తో స్టార్ట్ అవుతుందో సో వాళ్ళ యొక్క personality, career, love and success గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి నేమ్ అనేది సో ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ అనేది వాళ్ళపై ప్రభావం అయితే చూపుతుంది. ఇక ఫ్రెండ్స్, j లెటర్తో స్టార్ట్ అయిన అమ్మాయిలైతే చాలా అంబిషియస్గా ఉంటారు. సో వాళ్ళు చాలా హార్డ్ వర్కింగ్గా ఉంటారు. సో వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నాలలో వాళ్ళు తరచుగా విజయం సాధిస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా క్రియేటివ్గా కూడా ఉంటారు. వాళ్ళు కొత్త కొత్త ఐడియాస్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఏమైనా కొత్త విషయాలు నేర్చుకోవాలని చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కొత్త ఛాలెంజెస్ని వాళ్ళు తీసుకోవటం వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటారు. వాళ్ళు ఆశాజనకంగా మరియు స్థితి స్థాపకంగా ఉంటారు. అంటే ఫ్రెండ్స్, వాళ్ళు చాలా రెసిలెంట్, హోప్ఫుల్ అండ్ పాజిటివ్గా ఉంటారు. సో ప్రతి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు చాలా పాజిటివ్గా అయితే ఫస్ట్ థింక్ అయితే చేయటం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, j లెటర్తో స్టార్ట్ అయిన అమ్మాయిలు ఇండిపెండెంట్గా ఉండాలి అనుకుంటారు. సో మరొకరి మీద వాళ్ళు ఆధారపడటం అనేది వాళ్ళకి అస్సలు ఇష్టం అయితే ఉండదు. సో వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉండాలి, ఇండిపెండెంట్గా ఉండాలి అని వాళ్ళు తరచుగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వాళ్ళకి ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువ. సో వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు విజయం సాధించడానికి ఇది ఒక ముఖ్యమైన కారణం అని చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ వాళ్ళు పని చేసేటప్పుడు టీమ్స్గా ఏర్పడి వాళ్ళు ఆ యొక్క టీంలో మంచి విజయాన్ని సాధిస్తారు. ఇక వాళ్ళకి ఏదైనా టీం ఇచ్చినప్పుడు సో వాళ్ళు చాలా బాధ్యతగా ఆ టీం వర్క్ అనేది కంప్లీట్ అయితే చేస్తారు. అలాగే మరొకరికి మోటివేట్ అండ్ ఇన్స్పైర్ కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళకి ఏమైనా కొత్త సవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వాటిని ఆనందంగా స్వీకరిస్తారు. సో అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే అమ్మాయిల నేమ్స్ j లెటర్తో స్టార్ట్ అవుతుందో సో వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ కూడా అలానే ఉంటుంది. వాళ్ళు ప్రతి విషయంలో కూడా పాజిటివ్గానే ఆలోచిస్తారు. అంటే మొదటిగా పాజిటివ్గానే ఆలోచించడం అయితే జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళు చాలా ఈజీగా అయితే ఫ్రెండ్స్ని చేసుకోవటం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళు చాలా త్వరగా స్నేహితులుగా మారిపోతారు. అలాగే ఎవరైనా వాళ్ళకి అప్రోచ్ అయినప్పుడు సో వాళ్ళని చాలా ఈజీగా ఫ్రెండ్స్గా మార్చుకుంటారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.